దువ్వాడ ఎపిసోడ్లో మరో మలుపు తిరిగింది. తనకు తన పిల్లలకు ప్రమాదం పొంచి ఉందని దువ్వాడ వాణి అనుమానం వ్యక్తం చేశారు. దివ్వెల మాధురి రాత్రి రెండు గంటలకు ఇంట్లోకి ప్రవేశించిందనే అనుమానం కలుగుతుందన్నారు. ఆమె నిన్నటి వరకు ఇంట్లోకి మీడియాను అనుమతించని శ్రీను ఇప్పుడు అనుమతించడం లేదన్నారు. దివ్వెల మాధురి ఇంట్లోనే ఉందని పోలీసులు చెక్ చేయాలని దువ్వాడ వాణి కోరుతున్నారు. అయితే శ్రీను లైఫ్ రిస్క్లో ఉందని మాధురి అతన్ని ట్రాప్ చేసిందన్నారు. శ్రీనుకు ఏమైనా అయితే తాను తన పిల్లలు రోడ్డున పడతామంటూ తెలిపారు.
దివ్వెల మాధురి అనే వ్యక్తి రాత్రి రెండప్పుడు ఈ ఇంట్లోకి ఎంటర్ అవ్వడం జరిగిందనేది నా అనుమానం అండి. పోలీసులకు కూడా నేను చెప్పడం జరిగింది, దయచేసి ఇంటిని చెక్ చేయండి, ఆవిడ ఇంట్లో ఉందని కూడా నాకు అనుమానాలు ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. ఎందుకనంటే నిన్నటి వరకు మీడియాని అలౌ చేసిన ఆయన ఈ రోజు నుండి ఇంటిలోకి మీడియాని కూడా అలౌ చేయడం లేదు. అన్నీ కూడా రూమ్స్ అన్ని కూడా పకడ్బందీగా ఆయన ఉంటున్న రూమ్స్ అన్ని కూడా క్లోజ్ చేశారు. పోలీస్ వారికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానండి, నేను నా పిల్లలు రోడ్డు మీద పడిపోయే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే రేపు శ్రీను గారితో మా లైఫ్స్ అన్ని ముడి ముడిపడి ఉన్నాయి. ఆవిడ చాలా దారుణమైన వ్యక్తి, చాలా మంది లైఫ్స్తో ఆడుకునే వ్యక్తి. ఆవిడ మీడియాలో మీరు అందరూ గమనిస్తున్నారు, ఆవిడ అన్ని వదిలేసి ఆవిడ బిహేవ్ చేస్తుంది. నేను ఈ సబ్జెక్ట్ని పక్కతో పట్టుకున్న మీడియా వాళ్ళకి నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నానండి, ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు వారు మా ఇల్లుని వాళ్ళ కస్టడీలోకి తీసుకొని ప్రతి ఒక్క రూమ్ని చెక్ చేస్తూ నాకు కానీ శ్రీని గారికి కానీ నా పిల్లలకు కానీ ఫుల్గా సెక్యూరిటీ ఇవ్వాలనేది నేను కోరుకుంటున్నానండి. మూడో వ్యక్తి ఆ ఇంట్లో ఉండకూడదనేది దయచేసి మీ అందరికీ పోలీసులు పోలీసుల వారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.